నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మూడున్నర దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ జీవితం ఎన్నో సంక్షోభాలు, సవాళ్లు, పోరాటాలు, విజయాల సమ్మేళనం. పల్నాటి ప్రజలకు, తెలుగుదేశం పార్టీకి అండగా నిలిచిన ఈ మహోన్నత వ్యక్తి డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు అని టీడీపీ నేత మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు స్పష్టం చేశారు. కోడెల వర్ధంతిని పురస్కరించుకుని గొల్లపూడి కార్యాలయంలో స్థానిక నేతలతో కలిసి ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉభయ రాష్ట్రాల్లో వాటర్ ట్యాంకులు కావచ్చు, పంచాయతీరాజ్ మినిస్టర్గా, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా కావచ్చు, హోమ్ మినిస్టర్గా కావచ్చు, అట్లాగే ఎన్నో శాఖలు పంచాయతీరాజ్ మినిస్టర్ శాఖ మంత్రిగా కావచ్చు, ఇట్లా ఆర్డబ్ల్యూఎస్ ఆనాడు కేంద్రంలో నెహ్రూ నాయుడు గారితో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకొచ్చిన పథకాలు కావచ్చు, ఎన్నో గ్రామాలకి మంచినీళ్ళ ప వాటర్ ట్యాంక్స్, అదేవిధంగా రోడ్లు పెద్ద ఎత్తున తీసుకురావడంలో చంద్రబాబు గారి నాయకత్వంలో సమర్థవంతంగా పనిచేసిన నాయకుడు కోడెల శివప్రసాద్ గారు. ఆరుసార్లు శాసనసభ్యుడిగా, ఐదు సార్లు నర్సరావుపేట నియోజకవర్గంలో, సత్తెనపల్లి నియోజకవర్గంలో ఒకసారి, ఆ విధంగా ఆరుసార్లు శాసనసభ్యులు అయ్యారు. వివిధ హోదాల్లో మెడికల్ అండ్ హెల్త్ మంత్రిగా పిహెచ్సిల్ని ఆధునీకరించడం కావచ్చు, ఏరియా హాస్పిటల్స్ అభివృద్ధి చేయడం కావచ్చు, రూపాయి డాక్టర్గా ఈరోజు కూడా డాక్టర్ గారిని పల్నాడు ప్రజలు, గుంటూరు ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. ఆయన ఆంధ్ర లయోలా కాలేజీలో పిఎస్సి చదివి ఆ రోజు మెడికల్ కాలేజ్ సీట్ రావాలనే పట్టుదలతో మళ్ళీ గుంటూరు ఏసీ కాలేజీలో చదివి కర్నూలు మెడికల్ కాలేజీలో సీట్ సంపాదించి మళ్ళీ అక్కడి నుంచి గుంటూరు మెడికల్ కాలేజీకి వచ్చి మళ్ళీ అక్కడ ఎంబీబీఎస్ పూర్తి చేసుకొని వారణాసి వెళ్ళి ఎంఎస్ చేసి ఆయన రూపాయి డాక్టర్గా ఆ రోజు పల్నాడు ప్రాంతంలో, నరసరావుపేట ప్రాంతంలో పార్టీ ఆవిర్భావం ముందు ఎంతో దౌర్జన్యకర సంఘటనలు జరిగాయి, ఫ్యాక్షన్ రాజకీయాలు గ్రామాల్లో నడిచాయి. అటువంటి పరిస్థితుల్లో ఎన్టీ రామారావు గారు ఆ ప్రాంతం నుంచి ఒక సమర్థుడైన డాక్టరు, నిజాయితీ గల డాక్టర్ని గుంటూరు జిల్లాలో ఎంతోమంది డాక్టర్లని రామారావు గారు రాజకీయాల్లో తీసుకొచ్చారు. దాంట్లో భాగంగా మరి పల్నాడు ప్రాంతంలో డాక్టర్ గారికి ఉన్న పేరు చూసి రాజకీయాల్లోకి రమ్మని ఆహ్వానించి ఆయన శాసనసభ్యుడిగా రామారావు గారు ముందుకు తీసుకెళ్లారు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయన మంత్రివర్గంలో కూడా వివిధ హోదాల్లో ఆయన ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అట్లాగే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా శాసనసభ స్పీకర్గా ఎంతో సమర్థవంతంగా ఐదు సంవత్సరాలు ఆనాటి ప్రతిపక్షం ఎన్ని విమర్శలు చేసినా, ఎన్ని అవాంతరాలు చేసినా శాసనసభను సమర్థవంతంగా నడిపించి తర్వాత ఆయన మీద ఎన్నో అభండాలు, ఎన్నో ఆరోపణలు, ఎన్నో తప్పుడు ఆరోపణలు చేసి జగన్మోహన్ రెడ్డి ఏదైతే కోడెల గారి మీద చేసిన ఆరోపణలు ఈరోజు కూడా తాడేపల్లి ప్యాలెస్లో ప్రభుత్వానికి సంబంధించిన ఏదైతే వస్తువులు ఉన్నాయో ఈరోజు కూడా శాసనసభకు అప్పచెప్పల. అంత దుర్మార్గానికి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, ఈ దుర్మార్గులంతా కూడా ఆయన మీద విషం చిమ్మి, బురద చిమ్మి, లేనిపోని ఆరోపణలు చేసి ఆయనకి ఈరోజు మన మధ్య లేకుండా చేశారు. ఆత్మాభిమానం కల్లా నాయకుడు డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా మంత్రులు చెప్తూ ఉండేవాళ్ళు, చూడండి కోడెల శివప్రసాద్ గారు స్పీకర్గా ఉండి ఎంత సమర్థవంతంగా మరుగుదొడ్లు కట్టిస్తూ ఉన్నారు. బరియల్ గ్రౌండ్స్ మూడు వందల తొంభై ఎనిమిది బరియల్ గ్రౌండ్స్ శ్మశాన వాటికల్ని స్వర్గపురులుగా తీర్చిదిద్ది అక్కడ మంచినీటి సౌకర్యం కావచ్చు, చెట్లు కావచ్చు, పరిశుభ్రత కావచ్చు, సత్తెనపల్లి నియోజకవర్గంలో మరి కొద్దిగా కొద్ది గంటలు కొద్ది రోజుల్లోనే ఆయన దగ్గర దగ్గర ఇరవై ఒక్క వేల మరుగుదొడ్లు కేవలం మూడున్నర నెలల్లో ఇరవై కోట్లు ఖర్చు పెట్టి ఇరవై ఒక్క వేల మరుగుదొడ్లు కట్టించారు. మూడు వందల తొంభై ఎనిమిది శ్మశానాలు కట్టించడం జరిగింది. అంతేకాకుండా ఎస్సీ ఎస్టీ కాలనీలో దగ్గర దగ్గర మరి ఇరవై లక్షలు ఖర్చు పెట్టి పెద్ద ఎత్తున ప్రతి కాలనీలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఏంటో చూపించారు. అంతేకాకుండా అవయవ దానం చేయాలనే కార్యక్రమాన్ని సంకల్పంగా తీసుకొని ఉద్యమ స్ఫూర్తితో అవయవ దాన అంగీకార పత్రాలు పదకొండు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు మందికి ఆ రోజు ఆ పత్రాలన్నీ అందజేయటంతో గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో, లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో డాక్టర్ కోడెల శివప్రసాద్ గారి పేరు, ఆ ప్రాంతం ఇవన్నీ కూడా మరి ఈరోజు కూడా మనందరికీ గుర్తున్నాయి. అంతేకాకుండా చెరువులను అభివృద్ధి చేసి ఆ చెరువు మధ్యలో మహానుభావుడు ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని పెట్టి ఒక స్ఫూర్తినిచ్చే విధంగా మరి కోడెల గారు రామారావు గారి విగ్రహాన్ని నడిబొడ్డులో చెరువులో పెట్టి చంద్రబాబు నాయుడు గారి చేత మరి ప్రారంభం.